కమ్యూనిస్టు ఉద్యమ శ్రేయోభిలాషులారా, విప్లవాభిమానులారా, రండి, హాజరు కండి. ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఆదివారం విజయవాడలో జరిగే రెండు న్యూ డెమోక్రసీ పార్టీల విలీన సభకు హాజరు కావాలని విప్లవ ప్రియులకు విజ్ఞప్తి చేస్తున్నాం. రాఘవయ్య పార్కు ఎదురుగా గల మాకినేని బసవపున్నయ్య ఎంబీ భవన్ ఆడిటోరియంలో జరిగే ఈ సభను జయప్రదం చేయండి. కమ్యూనిస్టు ఉద్యమం చీలికలు పేలికలకు గురై బలహీనపడుతుందని కమ్యూనిస్టు ఉద్యమ శ్రేయోభిలాషులు ఆవేదన చెందే కాలంలో చీలికలే కాదు, కలయికలకు కూడా కొత్త చిరునామాగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలు మారడం విశేషం. దేశంలో మోడీ ప్రభుత్వ ఫాసిస్టు ప్రమాదం పెరిగే గడ్డు కాలంలో దానిని ఎదుర్కొని ప్రతిఘటనకి దేశ ప్రజలను సంసిద్ధం చేయాల్సిన బాధ్యత గల విప్లవ పార్టీల విలీనం విప్లవోద్యమంలో ఒక కీలక ముందడుగు. ఈ రాజకీయ ప్రాధాన్యత గల సభకు హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఫిబ్రవరి ఇరవై మూడు ఆదివారం ఉదయం పది గంటలకు జరిగే సభకు రండి, జయప్రదం చేయండి. ఇట్లు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలు, ఆంధ్రప్రదేశ్.